అందరికీ నమస్కారం ముఖ్యంగా మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం శ్రోత్సవ వేడుకల్లో భాగంగా మన శ్రీకాళహినివేది ఏర్పేట మండల కేంద్రంలో నాయకులందరి సమక్షంలో గౌరవ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వరుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది ముఖ్యంగా మీకు తెలుసు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం పంతొమ్మిది వందల ఎనభై రెండు మరి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ తడిపోతున్న నందమూరి తారక రామారావు గారు సినీ జీవితాన్ని స్వస్తి మరి పేద ప్రజల్లో వెలుగు నింపేట భాగంగా గూడు గూడు గుడ్డాని మూడు నినాదాలతో తెలుగుదేశం పార్టీని ఆరోపింపజేసి మరి ఆ తదనంతరం పంతొమ్మిది వందల ఎనభై మూడు మరి తొమ్మిది నెలల కాలానికి భారీ మెజారిటీతో రాష్ట్రం అధికారాన్ని చేపట్టి తదనంతర పరిణామాల్లో పేద ప్రజలకు రెండు రూపాయల కిలో బియ్యాన్ని అందించడం జరిగింది మరి అదేవిధంగా జనతా వస్త్రాలను అందజేయడం జరిగింది మరి అదేవిధంగా సంకీర్తి నిర్మాణం పక్కా గృహాల నిర్మాణం చేయడం జరిగింది మరి ఆనాడు సంక్షేమ కార్యక్రమాలకి ఆధ్యుడు భారతదేశ చరిత్రలో నందమూరి తారక రామారావు గారిని సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం మరి అదేవిధంగా జాతీయ రాజకీయాల్లో కీలక భూమిక పోషించడం జరిగింది మరి అదేవిధంగా రాష్ట్రంలో అది సాధారణ ఎన్నికలు జరిగితే శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆరు సార్లు ఎన్నుకున్నారంటే మరి ప్రజలు చేప ఎంత విశ్వాసం ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి అదేవిధంగా కేంద్రంలో కూడా ఆ యొక్క ప్రతిపక్ష స్థానాన్ని కూడా నిర్వహించిన ఘనత తెలుగుదేశం పార్టీకే తప్పుతుంది నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని అదేవిధంగా యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఆనాడు అదేవిధంగా బీజేపీని రెండు సార్లు సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారికి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకే తప్ప వేరే కాదని సగౌరవంగా తెలియపరుస్తున్నాం అదేవిధంగా మరి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ మహిళల కోసం ఏర్పాటు చేసినట్టు జరిగింది అదేవిధంగా సిమ్స్ ఆసుపత్రి ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా పంతొమ్మిది ఎనభై ఐదులో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ నాయకత్వం మరి ఉచిత అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అదేవిధంగా ఆ యొక్క రైతులకు ప్రదం పెట్టే ఆలోచనతో మరి తమిళనాడుకు సాగు సాగునీరు పేరుతో రాయలసీమ జిల్లాలకు నెల్లూరు జిల్లాలకు సాగునీరు అందజేసే విధంగా లక్షలాది ఎకరాల బీడు భూముల్ని ససన భాగంగా తెలుగు తీసుకొచ్చిన ఘనత నందమూరి తారక రామారావు గారిదని ఈ సందర్భంగా తెలియపరుస్తాం బీసీల కోసం ఇరవై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారిది దాన్ని ముప్పై నాలుగు పర్సెంట్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది తెలుగుదేశం పార్టీ తెలియపరుస్తున్నాం గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా ఒక సైకో పరిపాలనలో వెనుకబడిన వర్గాలకు పది పర్సెంట్ రిజర్వేషన్ తగ్గించేసి మరి వెనుకబడిన వర్గాలకు రాజ్యాధికారాన్ని దూరం చేసి పదహారు వేల ఎనిమిది వందల రాజకీయ పదవులను దూరం చేసి బీసీల తరుపు కొట్టినటువంటి వ్యక్తి సైకో ముఖ్యమంత్రి ఆనాటి శాసనసభ్యులు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం మీకు అందరికి కూడా తెలుసు పేద ప్రజల అభ్యున్నతే భాగస్వామ్య నందమూరి తారక రామారావు ఆశయాలను పుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఏ విధంగా సంక్షేమానికి అభివృద్ధికి పెద్ద వేసి ఒక పక్క ఐటీని డెవలప్ చేస్తూ అదేవిధంగా రేపటి జనం ఉగాది రోజు పీ ఫోర్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల మధ్య ఆవిష్కరింపజేస్తున్నటువంటి నేత బడుగు బలహీన వర్గాల ఆశయా వెనుకబడిన వర్గాలకు రాజ్యాధికారం కల్పించేటటువంటి నేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారి కింద మనం పనిచేసే అదృష్టం తగ్గడం భావిస్తున్నాం మరి ముఖ్యంగా స్థానికంగా కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈ జెండా దిమ్మ రెండు వేల ఇరవై రెండు నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పెద్ద ఎత్తున జెండా పండుగ వారోత్సవాలను పెట్టి ఆనాడు అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో చేయడానికి కొనుక్కుంటే మరి ఆ రోజు ఉన్నటువంటి సైకో ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఉన్నటువంటి ఒక ఆటమిక పాలన చేస్తున్నటువంటి రాజ్యాంగేతర శక్తి వ్యవహరిస్తూ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా వ్యవహరించినా ఆనాటి చాలా బుడికి ఉన్న వ్యక్తి కూడా తెలుసు వాళ్ళంతా కలిసి వాళ్ళంతా కూడా ఏ విధంగా సమర పోరాటం చేసి ఆనాటి శ్రీహరి వారిని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది మూడేళ్ల వరకు ఇక్కడ సీఈ గుండి వారికి వంక పాడుచు జెండా దిమ్మే లేకుండా చేస్తే ఆ రోజు గుండెల మీద జెండా పట్టుకొని ఎగరేసినటువంటి పరిస్థితులు మరి ఈ రోజు మనం ఇక్కడ ఎగరేసుకోవడం పరిణామం మరి ఆనాడు జెండా దిమ్మీలను కూడా లేకుండా చేసినటువంటి వ్యక్తుల్ని ప్రజలు ఏ విధంగా తరిమి కొట్టారో మనం చూస్తున్నాం ఈ రోజు పరిపాలనలో పెద్దపీట వేస్తూ ఒక నీతి నిజాయితీ నిబద్ధత నిస్వార్థంతో పద్దెనిమిది గంటల పాటు ప్రజల కోసం అధికారం ఉన్నా లేకపోయినా కష్టపడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అభివృద్ధి సంక్షేమాన్ని మరి పరుగులు పెట్టిస్తూ ఒక పక్క లోటు పట్టిట్టున్న పద్నాలుగు పంతొమ్మిది వందలు ఏ విధంగా సంక్షేమాన్ని ఇచ్చాము ఏ విధంగా అభివృద్ధి చేశాము ఆ రూపంలో ఈ రోజు అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ పెన్షన్ల పెద్ద పెంపుదాలు కావచ్చు అదేవిధంగా రోడ్ల నిర్మాణం కావచ్చు స్థానికంగా ఉన్నటువంటి అందరికి వారవారుగా వారి వారి ఇబ్బందులు లేకుండా కాబరాలు చేసుకునే విధంగా ప్రజలకు స్వేచ్ఛ స్వతంత్రాలను ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని విద్యా వ్యవస్థలో కానీ అన్ని విషయాల్లో కూడా నారా లోకేష్ గారు హామీలు ఇచ్చారో వాటి కూడా కూచే తప్పకుండా అమలు చేస్తున్నటువంటి నాయకుడు ఒక పక్క యువనేత నారా లోకేష్ బాబు గారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తూ ఈ రోజు ఈ యొక్క నలభై మూడవ పండుగ వారోత్సవాల్ని జెండా ఎగరేసుకోవడం మరి స్వీట్లు పంపిణీ చేయడం వీటన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియపరిచి తెలుగుదేశం పార్టీ ప్రజలే అభివృద్ధి సంక్షేమ అజెండాగా జెండాగా పెట్టుకొని ముందుకు పోవడం మనంతా చూస్తున్నాం అటువంటి పార్టీని పది కాలాల పాటు మన కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం భావితరాల భవిష్యత్తు కోసం ఒక మార్గదర్శకుడు ఒక దార్శనికుడు సృష్టి అమరావతి సృష్టికర్త పోలవరం నిర్మాణకర్త హైదరాబాద్ నిర్మాణకర్త అయినటువంటి నారాజ్ చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కుల మతాలు ప్రాంతాల వర్గాలు అతీతంగా బలపరుస్తూ వారికి మీ అందరూ సంపూర్ణమైన ఆశీస్సులు ఇచ్చి మరి ఇంకా పది కాలాల పాటు తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాల కోసం పడుగులు బలహీన వర్గాల వారి కోసం అన్ని కులమాలు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద తెలియదు